ఫ్యూచర్ సిటీ నుంచి బందర్ పోర్టుకు greenfield highway వెళ్లేదిలా. తెలంగాణలోని 2 జిల్లాలు 40 గ్రామాలు, ఏపీ పరిధిలోని 3 జిల్లాలు 60 గ్రామాలు. ప్రాథమికంగా అలైన్మెంట్ రూపకల్పన, డిపిఆర్ కన్సల్టెంట్ నియామకానికి కసరత్తు. డిసెంబర్కు పూర్తిస్థాయి అలైన్మెంట్ వచ్చే ఛాన్స్. 12 వరుసల హైవే వివరాలు. ఫ్యూచర్ సిటీ నుంచి బందర్ పోర్ట్ వరకు ప్రతిపాదిస్తున్న 12 వరుసల greenfield highway అలైన్మెంట్కి రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమికంగా రూపొందించింది. ఆ వివరాలను కేంద్ర ప్రభుత్వానికి సమర్పించింది. ప్రాథమిక అలైన్మెంట్ రూట్ మ్యాప్ వివరాలను మనకు అందాయి. దాని ప్రకారం ప్రతిపాదిత మార్గం 2 రాష్ట్రాలు, 5 జిల్లాలు, 100 గ్రామాల మీదుగా వెళ్ళనుంది. వీటిలో తెలంగాణ పరిధిలో 2 జిల్లాల్లోనే 40 గ్రామాలు ఉండగా, ఏపీ పరిధిలో 3 జిల్లాల్లోనే 60 గ్రామాలు పక్క నుంచి హైవే వెళ్లనుంది. ఈ మేరకు ఆయా జిల్లాల గ్రామాల వారీగా ప్రాథమికంగా అలైన్మెంట్ రూపుదిద్దుకుంది. కేంద్రం ఆమోదిస్తే దీని ప్రకారమే హైవే ఉండనుంది. ఇక అలైన్మెంట్కు సంబంధించి సమగ్ర రిపోర్ట్, డిపిఆర్ పనులు కూడా ఊపందుకున్నాయి. ఒకవేళ ఏపీ ప్రభుత్వం ఏమైనా మార్పులు సూచిస్తే వాటిని మళ్లీ తెలంగాణ సర్కారుకు వివరించి ఆ మేరకు అలైన్మెంట్లో మార్పులు చేయనుందని అధికారిక వర్గాలు వివరించాయి. అక్టోబర్ 3వ వారానికి కన్సల్టెంట్ ఎంపికైతే డిసెంబర్ నాటికి పూర్తిస్థాయి అలైన్మెంట్ పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయని సమాచారం. రంగారెడ్డి, నల్గొండ జిల్లాల మీదుగా ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి మీదుగా మచిలీపట్నం దగ్గరున్న బందర్పోర్టుకు వెళ్లే గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే ప్రాథమిక అలైన్మెంట్ ప్రకారం తెలంగాణలోని ఉమ్మడి రంగారెడ్డి, నల్గొండ జిల్లాల పరిధిలో దాదాపు 40 గ్రామాల పక్క నుంచి వెళ్లనుంది. ఇక తెలంగాణ సరిహద్దు ముగిసి ఏపీ భూభాగంలోకి ప్రవేశించిన తర్వాత కృష్ణా, గుంటూరు, అమరావతి క్యాపిటల్ సిటీ, పల్నాడు జిల్లాల మీదుగా బందర్పోర్టు వరకు 60 గ్రామాల పక్క నుంచి రహదారిలోకి ఉండనుంది. దీని మొత్తం పొడవు 297 కిలోమీటర్లుగా అలైన్మెంట్లో పేర్కొన్నారు. కారిడార్ దూరం కిలోమీటర్లు ఇలా: ఫ్యూచర్ సిటీ టు బందర్ పోర్టు వరకు 297.82 కిలోమీటర్లు, ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి వరకు 212.5 కిలోమీటర్లు, ఫ్యూచర్ సిటీ టు తెలంగాణ సరిహద్దు వరకు 118 కిలోమీటర్లు, తెలంగాణ సరిహద్దు అడవిదేవులపల్లి నుంచి అమరావతి తాడికొండ వరకు 94.5 కిలోమీటర్లు, తెలంగాణ సరిహద్దు నుంచి బందర్ పోర్టు వరకు 179.82 కిలోమీటర్లు, అమరావతి నుంచి బందర్ పోర్టుకు 85.32 కిలోమీటర్లు. ఏపీ పరిధిలోనే 60 గ్రామాలు ఇవే. ఏపీ పరిధిలో 60 గ్రామాల మీదుగా హైవే వెళ్ళనుంది. అవి కలేపల్లి, దెంద, వజీరాబాద్, పులిపాడు, దాచేపల్లి, ముత్యాలంపాడు, పిన్నెలి, వేమవరం, మాచవరం, తురకపాలెం, మొర్జంపాడు, Pillutla, Sri Rukminipuram, Papayipalem, Chandrayapalem, Kandipadu, Amaravati, Perakapadu, Dendarla, Hasanabanda, Anantharam, Gudipadu, Talluru, Pesapadu, Rentapalli, Panditapuram, Amaravati, Patibandla, Vemaram, Siripuram, Mandepudi, Pamulapadu, Ponekallu, Nidimukkala, Tadikonda, Layagorantla, Guntur, Kanteru, Kaja, Namburu, Chiluvuru, Perakalampudi, Duggirala, Vallabhapuram, Muningi, Valluru, Bhadrajapalem, Kummamuru, Kapileshapuram, Lankapalli, Challapalli, Nimmakuru, Nidamuru, Gudur, Pedana, Machilipatnam. ఈ గ్రామాల పక్కాగా అలైన్మెంట్ ఉన్నప్పటికీ దీనిపై ఇంకా ఏపీ ప్రభుత్వం ఎలాంటి అభిప్రాయాలు తెలపలేదు. డిపిఆర్ కన్సల్టెంట్ ఎంపికైన తర్వాత పూర్తిస్థాయి అలైన్మెంట్ ఖరారుకు వీటిలో కొంతమేర మార్పులు ఉండొచ్చని తెలిపింది.